పాకిస్తాన్ని దెబ్బతీయడానికి భారతదేశం ఏ ఒక్క అవకాశాన్ని కూడా విడిచిపెట్టడం లేదు. ఇప్పుడు IMF నుంచి నిధులు వస్తున్నాయి కదా, ఆ నిధులను కూడా భారతదేశం ఆపేసి పాకిస్తాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టడానికైతే సరైనటువంటి ప్రణాళికలు రచించింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా IMF కి అయితే సబ్మిట్ చేయబోతుంది. IMF నుంచి మనకి నిధులు రావాలనుకుంటే ఫస్ట్ FATF నుంచి మనకి ఆమోద ముద్ర రావాలి. FATF అంటే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్. ఇందులో గనక గ్రీన్ లిస్ట్ లో ఉంటేనే మనకి IMF నిధులు ఇస్తుంది ఎవరికైనా సరే. ఈ IMF లో సభ్య దేశాలుగా ఎన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు సభ్య దేశాలు ఉన్నాయి. కాకపోతే ఇందులో 3 బ్లాక్ లిస్ట్ లో ఉన్నాయి, 25 ఏమొచ్చేసి గ్రే లిస్ట్ లో ఉన్నాయి. 26 గ్రే లిస్ట్ లో ఉండేది. పాకిస్తాన్ 2022లో గ్రే లిస్ట్ నుంచి బయటకు వచ్చేసింది. ఎందుకు? మనీ లాండరింగ్, టెర్రర్ ఫైనాన్షియల్ ని బూచీగా చూపిస్తూ, అంటే మేము టెర్రర్ ఫైనాన్షియల్ ని అడ్డుకోవడానికి, మనీ లాండరింగ్ ని అడ్డుకోవడానికి మేము చాలా ప్రయత్నాలు చేసాం, కీలకమైనటువంటి చర్యలు తీసుకున్నామని చెప్పి 2022లో గ్రే లిస్ట్ నుంచి బయటకు వచ్చింది. సరేలే, IMF కూడా వదిలేసింది. ఈ financial action task force green లిస్ట్కి ఇచ్చింది. గ్రీన్ లిస్ట్ ఇవ్వడంతో IMF నిధులు ఇచ్చింది. ఎంత? $7 బిలియన్ గాను $1.5 బిలియన్ పాకిస్తాన్కి నిధులు ఇచ్చింది. ఆ నిధులతోనే బ్రతుకుతోంది ఇప్పుడు పాకిస్తాన్. మిగతా $5.5 బిలియన్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది IMF. అయితే ఇప్పుడు పాకిస్తాన్ పహల్గాంపై చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఈ దాడిని ఇప్పుడు భారత్ ఖండించడమే కాకుండా ఈ Pakistan money laundering, terror finance చేసిందన్న ఆధారాలు భారతదేశం FATF దగ్గర సబ్మిట్ చేయబోతుంది. దీనివల్ల ఇది గనక సబ్మిట్ చేసి ఆధారాలు రుజువైతే మళ్ళీ IMF నిధులు ఇవ్వదు. ఎందుకంటే ఇప్పుడు FATF అక్కడ ఆమోద ముద్ర వేయాలి. మళ్ళీ పాకిస్తాన్ గ్రే లిస్ట్ లోకి వెళ్ళిపోయిందంటే ఒక్క రూపాయి కూడా రాదు. ఇప్పుడు పాకిస్తాన్కి ఈ విషయం తెలుసు, ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులు చెబుతారు కాబట్టి. ఇప్పుడు అక్కడ ఉన్న అధికారులతో ఎలాగైనా సరే మన పాకిస్తాన్ గ్రే లిస్ట్ లోకి వెళ్లకుండా ప్రయత్నాలు చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కి అన్ని దారులు కూడా మూసుకుపోయాయి. ఎటు నుంచి ఏ దేశం కూడా సపోర్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. సో దీనివల్ల ఇప్పుడు IMF నుంచి ఒక్క రూపాయి కూడా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. అందుకే బహుశా పాకిస్తాన్ IMF ని గీకుతుంది, మీరు ఇస్తామని డబ్బు ఎంతో కొంత ఇవ్వండి, మీరు ఇస్తామని డబ్బు ఎంతో కొంత ఇవ్వండి అని. కానీ ఇప్పుడు IMF అయితే మొత్తానికి డబ్బులు అయితే ఆఫ్ చేసింది. ఆ $1.5 బిలియన్ 3 విడతలుగా ఇచ్చింది. ఇప్పుడు మిగతా డబ్బులు కూడా ఇవ్వడానికి వెనకాడుతుంది. ఇలాంటి సమయంలో పహల్గామ్ దాడి జరిగింది. ఈ పహల్గామ్ దాడి తర్వాత భారతదేశం అబ్జెక్షన్ చేస్తుంది. ఈ భారతదేశం అబ్జెక్షన్ చేయడంతో పాటు ఆధారాలు కూడా చూపించింది, ఈ టెర్రరిస్టులకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, లష్కరే తోయిబా లాంటి సంస్థలకు డబ్బులు ఇస్తున్నారు అని. సో ఇది కనుక నిరూపితమైందంటే IFM నుంచి ఒక్క రూపాయి కూడా రాదు పాకిస్తాన్కి.